శ్రీశైలం నియోజకవర్గం. ప్రస్తుతం మేము గాజులపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో రెండు వేల పదకొండు శిలాఫలకం ప్రకారము గౌరవులైన శ్రీ ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు ఉర్దూ ఘర్ మరియు షాదీఖానా అని పేరుతో శిలాఫలకము రెండు వేల పదకొండులో వేసినారు. ఆ తర్వాత బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో షాదీఖానా అని శిలాఫలకం వేసినారు. ఈ శిలాఫలకము రెండు వేల పదకొండు, రెండు రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు శిలాఫలకాలు వేసినారే కానీ ప్రస్తుతం షాదీఖానా పనులు ఏ రకంగా ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా కూడా షాదీఖానా పనులు ఏ విధంగా ఉన్నాయో, ఏ విధంగా నిర్మాణం జరుగుతుందో ఉన్న ప్రభుత్వాలు కూడా ఏమి పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఈ షాదీఖానాలో ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే మీరు కూడా గమనించవచ్చు. రాత్రైతే కొన్ని అసాంఘిక కార్యక్రమాలు ఈ షాదీఖానా లోపల అసంపూర్తిగా ఉన్న షాదీఖానా లోపల జరుగుతున్నాయి. కావాలంటే కింద పడి ఉన్న సీసాలు, గ్లాసులు చూసుకోవచ్చు. అదేవిధంగా లోపలకి పోతే మన పరిస్థితి అసంపూర్తిగా ఉన్న షాదీఖానా పరిస్థితి ఏమిటంటే చూడండి, ఈ రకంగా షాదీఖానా నిర్మాణ పనులు జరుగున్నాయి, జరిగి అసాంఘిక కార్యక్రమాలు ఈ విధంగా జరుగుతున్నాయి. లోపల ఎటు చూసినా సారాయి ప్యాకెట్లు, గిలాసులు, సీసాలే కనిపిస్తున్నాయి. కుక్కలు, పందులు సావాసం చేసుకుంటున్నారు ఇక్కడ. రాత్రి అయితే కొన్ని అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయనేది ప్రస్తుత ఉన్న జనాల వాదన. దయచేసి ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి మేము కోరుతున్నాము అని ఏమిటంటే ఈ షాదీఖానా నిర్మాణ పనులు అతి తొందరగా కంప్లీట్ చేసి ఈ షాదీఖానాని గాజులపల్లి గ్రామస్తులకు అందజేయవలసిందిగా ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.